దిగిపోయిండు. ఇప్పుడు దాని గురించి నా ఆలోచన లేదు. ఇప్పుడు ఉన్న ముఖ్యమంత్రి ఉన్నటువంటి పవన్ కూడా కొంత ఆలోచన ఉన్నది ఆయనకు కనుక. అయితే 1972లో నేను యూత్ కాంగ్రెస్ జనరల్ సెక్రటరీ ఉన్నప్పుడు ఆయన 72లో చనిపోయాడు. 53వ వర్ధంతి సందర్భంలో నేను రావడం జరిగింది. నిన్న అక్కడ రాధాకృష్ణ గారు అందరు కలిసి అక్కడ మీటింగ్ కూడా పెట్టడం జరిగింది. అంటే ఒక స్టాచ్యూ పెట్టారు ఆయన ఏదైతే గతంలో పుట్టి పెరిగినటువంటి గ్రామంలో. దీనికి గతంలో రాహుల్ గాంధీ గారు కూడా వచ్చారు. ఆ తర్వాత మళ్ళా హైదరాబాదులో దామోదరం సంజీవయ్య పార్కు కూడా వచ్చారు అప్పుడు జన్మదినాన్ని. నా ఉద్దేశం ఏంటంటే ఆంధ్ర ఉమ్మడి రాష్ట్రంలో ఆ రోజులలో, ఇవాళ అయితే లేటెస్ట్ సెల్స్ వచ్చినాయి, సాఫ్ట్వేర్ వచ్చింది, హార్డ్వేర్ వచ్చింది. ఆ రోజులలో ముఖ్యమంత్రి కావడం అంటే చాలా అనుభవం కలిగిన వ్యక్తి, అంచెలంచెలుగా చదువుకొని మంచి పండితుడు. ఆ రోజులలో ముఖ్యమంత్రి అయ్యాడు. 2 సార్లు ఏఐసిసి అధ్యక్షుడు అయ్యాడండి. అది ఆయన గొప్పతనం. First chief minister of this country Damodaram Sanjeevaiah. ఆయన ఇల్లు ఎక్కడుందని ఎంక్వైరీ చేస్తే హైదరాబాద్లో ఇల్లు లేదు, ఇక్కడికి వస్తేనేమో గుడిసె. ఫైనల్గా వారి అత్తగారి ఇంటి దగ్గర బోయినపల్లి దగ్గర బోయిగూడ దగ్గర పెట్టడం. 72లో I was whole night I was there. Venkatrao was the chief minister. ఆయన గొప్పతనం ఏంటంటే లేబర్ అండ్ ఎంప్లాయ్మెంట్ మినిస్టర్ చేసిండు కేంద్రంలో, పెన్షన్ ఇప్పించిండు, బోనస్ ఇప్పించిండు, ఏది పేదవాళ్ళకు చేయాలని వాళ్ళకు పెన్షన్లు, అదేవిధంగా ఇండ్లు కూడా ఇప్పించిన ఘనత. ఆయన సింపుల్ సిటీ చూడు, ఇన్ని పదవులు అనుభవించి సొంత ఇల్లు లేనోడు ఎవడన్నా ఉన్నాడా? కనుక ఆయన నీతి నిజాయితీ కలిగే వ్యక్తి, ఆయనకు న్యాయం జరగాలనేది నాకు ఒక తపన, ఆలోచన. దానికి అందరూ ఏకీభవిస్తున్నారు. నా ఉద్దేశంలో నేను చంద్రబాబును కూడా కలిశాను, అదేవిధంగా పవన్ కళ్యాణ్ కూడా కలిశాను. అంతకుముందు ఏమన్నారు, ఆ స్మృతి భవన్ కట్టాలి, ఆ గుడిసె ప్లేస్లో ఓ స్మృతి భవన్ ఒక లైబ్రరీ పెడితే వచ్చే